అందరికీ నమస్తే అండి. ఈరోజు రుచికరమైన తెలంగాణ స్పెషల్ వంటకం వంకాయ గుజ్జు కూర ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్తో ఎంతో రుచికరంగా తక్కువ టైంలో చేసుకునే రెసిపీ అన్నమాట. అదేకాక వంకాయతో మనం ఏ కర్రీ చేసినా కానీ, పచ్చడి చేసినా కానీ, మసాలా వంకాయ వండినా కానీ, ఏది చేసినా కానీ సూపర్గా కుదురుతుందన్నమాట. అది వంకాయకున్న స్పెషాలిటీ. అందులోనూ వంకాయ నచ్చని వారంటూ ఎవ్వరూ ఉండరండోయ్. పిల్లలు తప్పించి పెద్దవాళ్ళకైతే అందరికీ వంకాయ అంటే చాలా ఇష్టము. అలాగే వంకాయతో మనం ఎన్నో రకాల రెసిపీస్ అయితే చేసుకోవచ్చు. నేను ఈరోజు ఇలా వంకాయ గుజ్జు కూరనైతే చూపిస్తున్నాను ఈ వీడియోలో. చివరి వరకు చూసి నచ్చినట్టయితే ఒక లైక్ అయితే చేసి, కామెంట్ చేసి, ఛానల్ని అయితే షేర్ చేయండి ఫ్రెండ్స్. ముందుగా వంకాయలకు తొడిమెలు తీసుకొని ఒక వంకాయలో 2 ముక్కలు ఈ విధంగా కోసుకొని నీళ్ళలో ఉప్పేసి ఆ వాటర్లో ఇవి కట్ చేసిన వంకాయలు అయితే ట్రాన్స్ఫర్ చేసుకోవాలి మనం ముందుగా. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా 2 ముక్కలు కోస్తే సరిపోతుంది, మరి చిన్నగా కొయ్యనవసరం లేదనమాట. ఈ విధంగా పెద్దగా కోసేసుకొని తర్వాత ఆ మిగిలిన తొడిమెలన్నీ తీసేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టు బిగినర్స్కి అయితే చాలా ఈజీ ప్రాసెస్ అనే చెప్పొచ్చు. వంట రాని వాళ్ళు కూడా నా ప్రాసెస్లో చేసినట్టయితే సూపర్గా వస్తుంది. ఈ రెసిపీ మనకు అన్నంలోకి కానీ రోటీలోకి కానీ ఎందులోకైనా సూట్ అవుతుంది ఫ్రెండ్స్. ఇంకా వేడివేడి అన్నంలో కలుపుకొని తిన్నట్టయితే చాలా బాగుంటుంది. చూడండి, తర్వాత ఒక 3 మీడియం సైజు ఉల్లిపాయలు తీసుకొని ఈ విధంగా కట్ చేసుకున్నాను నేను. ఇలా పెద్దగానే కట్ చేసుకోవాలన్నమాట. ఎందుకంటే మనం గ్రైండ్ చేశాక ఈ ఉల్లిపాయలు మనకి పెద్ద పెద్దగా ఇట్లా క్రంచీగా తగులుతూ ఉంటే చాలా మంచిగా అనిపిస్తుంది తినేటప్పుడు. ఓకేనా ఫ్రెండ్స్? తర్వాత మనము స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ కొంచెము వేడెక్కాక ఒక 2 స్పూన్స్ వరకు ఆయిల్ తీసుకొని కట్ చేసుకున్న బ్రింజాల్ పీసెస్ అందులో వేసుకోవాలన్నమాట. వంకాయలని అందులో వేసుకొని కొంచెం వేడెక్కాక కట్ చేసుకున్న ఆనియన్ ముక్కలు కూడా అందులో వేసుకొని కొంచెం కలుపుకోవాలి. తర్వాత చూడండి, ఒక స్పూను ఉప్పు వేస్తున్నాను. తర్వాత ఒక హాఫ్ స్పూన్ పసుపు వేస్తున్నా. ఉప్పు వేయడం వలన మనకి ఈ ముక్కలు తొందరగా మగ్గుతాయి ఫ్రెండ్స్. ఓకేనా? అది కాక పీస్కి మనకి ఆ సాల్టీనెస్ అనేది తెలుస్తుంది. ఓకేనా? చూడండి, తర్వాత ఇలా వేయించుకున్న ఉల్లిపాయ వంకాయ ముక్కలు మిక్సీ జార్లో వేసుకొని బరకగా మిక్సీ పట్టుకొని పక్కకు పెట్టుకోవాలి. ఫైన్ పేస్ట్గానైతే పట్టద్దు ఫ్రెండ్స్. ఓకేనా? అదే ప్యాన్లో మళ్ళీ 2 స్పూన్లు ఆయిల్ పోసేసి ఒక పావు స్పూన్ మందం మెంతులు అయితే వేసుకోవాలి మనము. మెంతులు ఎర్రగా వేగాలన్నమాట, లేకుంటే మనకు చేదు అనిపిస్తుంది ఈ రెసిపీ అనేది. కొంచెము మెంతులు ఎర్రగా వేగిన తర్వాత మనం అందులోకి ఈ విధంగా వేయించుకోవాలి. ముందుగా కొంచెము మెంతులు వేగాక మనం అందులోకి పోపు దినుసులు వేసుకోవాలి. జీలకర్ర, ఆవాలు, మినపప్పు వేసానన్నమాట నేను. కొంచెము అవి ఇలా వేగుతున్న సమయంలో ఒక 3 పచ్చిమిర్చీలు, 4 ఎండుమిర్చీలు ఇలా వేసుకోవాలి. కొంచెం కరివేపాకు వేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ పోపు అనేది ఈ గుజ్జు కూరకి చాలా టేస్ట్ని ఇస్తుందన్నమాట మనకి. తర్వాత అందులోకి ఒక చిన్న సైజు టమాటా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. చాలామంది ఏంటంటే మనం వంకాయ ఆనియన్ వేసి మిక్సీ పడుతున్నాం కదా, ఆ సమయంలో వేస్తారు టమాటా. అలా అస్సలు బాగుండదు. టమాటా ఇట్లా నూనెలో ఉడికితేనే మనకి చాలా టేస్ట్ వస్తుంది, ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుందన్నమాట. అందులోకి ఒక పిడికడన్ని గ్రీన్ పీస్ బఠానీలు కూడా వేసుకోవాలి. బఠానీలు వేస్తే పిల్లల కోసం ఫ్రెండ్స్, కొంచెం ఆ బఠానీల దాని గురించి అన్నా తింటారనమాట. ఓకేనా? చూడండి ఇట్లా బఠానీలు, పచ్చి బఠానీ తీసుకున్నాను నేను. ఏం బాయిల్డ్ చేయలేదు ఫ్రెండ్స్ నేను, అవి నూనెలోనే ఉడికిపోతాయి ఈజీగానే. ఓకేనా? అవి కొంచెము వేగాక ఒక 4 ఎల్లిపాయలు ఇట్లా కచ్చపక్క దంచుకొని వేసుకోవాలన్నమాట మనము ఇందులోకి. చూడండి ఈ విధంగా వేసుకొని మంచిగా కలపాలన్నమాట. నాకైతే వెల్లుల్లి వేయగానే ఒకలాంటి ఫ్లేవర్ అయితే వస్తుంది, మంచి గుమగుమ అనేది వస్తుంది నాకు వెల్లుల్లి వేయడం వలన. చాలా అంటే చాలా easy tasty recipe, time saving అని కూడా చెప్పచ్చు. మనకి ఎప్పుడన్నా అచానక్ అనుకోకుండా గెస్టులు వచ్చినప్పుడు ఈ విధంగా చేసి పెట్టండి ఫ్రెండ్స్. తర్వాత 2 స్పూన్లు కారం వేస్తున్నాను నేను, ఎందుకంటే పచ్చిమిర్చి కూడా వేసాను కదా. మీరు ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకొక హాఫ్ స్పూన్ యాడ్ చేసుకోండి. అలాగే ఇంకొక స్పూను ఉప్పు కూడా వేస్తున్నాను నేను. వేసేసి బాగా కలుపుకోవాలన్నమాట. మళ్ళీ ఒక హాఫ్ స్పూను పసుపు కూడా వేసుకోవాలి. మా ఇంట్లో కొంచెం ఎల్లోయిష్గా తింటారు, పసుపు ఎక్కువ ఉంటే కొంచెం ఇష్టపడతారు ఫ్రెండ్స్. అందుకనే నేను మళ్ళీ పసుపు కూడా హాఫ్ స్పూన్ వేసాను అనమాట. అన్నీ వేసి ఒకసారి ఈ విధంగా కలిపేసుకోవాలి మనము. తర్వాత అందులోకి ఒక స్పూను ధనియాల పొడి, హాఫ్ స్పూను జీలకర్ర పొడి వేసుకున్నాను. ఈ పొడుల వలన రెసిపీకి చాలా మంచి టేస్ట్ అనేది వస్తుంది. తర్వాత ఇందులోకి మనం మిక్సీ పట్టుకున్న వంకాయ ఆనియన్ ఉంది కదా ఫ్రెండ్స్, అది వేసేసుకోవాలి. ఇట్లా బరకగానే పట్టుకోవాలన్నమాట. కొంచెం కచ్చపక్కగా పట్టుకొని ఈ తాలింపులో వేసేసుకోవాలి మనము. ఈ మిశ్రమము వేసుకొని మొత్తము కలియబెట్టాలన్నమాట. ఈ విధంగా కలిపేసుకోవాలి. అసలు చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, నేను చెప్పడం కాదు కానీ కంపల్సరీ వీడియో అంతా చూశాక నచ్చితే మీరు ట్రై చేయండి. ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో కూడా చెప్పండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇలా ఈ విధంగా కలిపేసుకోవాలన్నమాట మొత్తము. టమాటా ఇలా వేసి చూడండి ఫ్రెండ్స్, బ్రింజాలతో మిక్సీ పడితే బాగుండదు అసలు మొత్తము. ఇలా వేస్తే చాలా బాగుంటుంది మనకి.
తర్వాత చిక్కగా కలిపి పెట్టుకున్న చింతపండు రసం ఒక చిన్న ఉసిరిగాయ సైజ్ అనమాట. ఈ పులుపు వలన కూడా అసలు చాలా అంటే చాలా బాగుంటుంది, తిన్నా కొద్దీ తినబుద్ధి అవుతుంది అనమాట ఈ రెసిపీ. సో కంపల్సరీ ట్రై చేస్తారని అనుకుంటున్నాను ఫ్రెండ్స్ నేను. ఈ విధంగా మొత్తము మసాలాలన్నీ కలిసేటట్టు కలిపేసుకోవాలి. ఆ పులుపు కూడా మొత్తము ఆ బ్రింజాలు మిశ్రమం ఉంది కదా, దానికంతా పట్టుకునేటట్టు మనం మొత్తము ఈవెన్గా కలిపేసుకోవాలి. ఒకసారి చూడండి, ఈ విధంగా కలిపేసుకొని ఒక 2 సెకండ్స్ మనము మూత పెట్టేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, మూత తీసాక మన రెసిపీ ఇట్లా సైడ్స్కి అంతా ఆయిల్ అనేది వస్తుందన్నమాట. సో మనకి ఈ రెసిపీ అనేది ప్రిపేర్ అయినట్టే లెక్క. ఈ విధంగా అసలు చాలా బాగుంటుంది. ఇది ఫ్రిడ్జ్లో పెడితే ఒక 2 డేస్ కూడా ఉంటుంది ఫ్రెండ్స్. ఇలా చేసుకొని కంపల్సరీ నాకు కామెంట్ అయితే చెయ్యండి, చాలా బాగుంటుంది. బిగినర్స్ అయితే కంపల్సరీ ట్రై చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? మన రెసిపీ అనేది ఒక 2 మినిట్స్ మగ్గిచ్చేసుకొని ప్లేట్లోకి తీసుకున్నామంటే ఎంతో టేస్టీ అండ్ కలర్ఫుల్ వంకాయ గుజ్జు కూరనైతే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా అన్నంలోకి వేసుకొని ఎంజాయ్ చేయడమే, ఓకేనా? మరి బాయ్.